నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తెలుగుదనం ఉట్టిపడేలా ఘనంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలు 2025. మన సంస్కృతి సంప్రదాయాలు వారసత్వానికి చిహ్నాలు. జిల్లాలోని ప్రజలు అందరికీ మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్. తిరుపతి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ, జిల్లా కలెక్టర్ మరియు చైర్మన్ పర్యాటక శాఖ మండలి తిరుపతి వారి ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు స్థానిక కపిచి ఆడిటోరియం నందు ఘనంగా జరిగాయి. కపిచి ఆడిటోరియం చేరుకున్న జిల్లా సంయుక్త కలెక్టర్ గారిని వేద పండితులు మంత్రాలు నాద స్వరాల నడుమ సాదరంగా అందరూ ఆహ్వానించారు. ముందుగా వేద పండితులు గణపతి పూజ నిర్వహించి జ్యోతి ప్రజ్వాలన చేసి ఉగాది వేడుకల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా సంయుక్త కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో మనం ఉగాది ఉత్సవాలు జరుపుకుంటున్నామని ప్రజలు అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. మన సంస్కృతి మూలాలను మనం ఎప్పటికీ గుర్తు పెట్టుకొని నడుచుకోవాలని అన్నారు. ఉగాది పచ్చడి షడ్రుచులు మన జీవితంలో అన్ని భావాల సమ్మిళితాన్ని సూచిస్తాయని, పిల్లలు పెద్దలు అందరూ కూడా తమ జీవితాల్లో గెలుపు, ఓటమి, సంతోషం, దుఃఖం అన్నింటినీ సమానంగా తీసుకొని ముందుకు వెళ్దామని సూచించారు. గత శనివారం నిర్వహించిన శాస్త్రీయ నృత్యం, జానపద నృత్యం, శాస్త్రీయ సంగీతం, లలితా సంగీతం, జానపద సంగీతం, వాయిద్య సంగీత, వీణ, వేణు, వయోలిన్, గిటార్, కీబోర్డ్, మృదంగం, తబలా బృందాలు జూనియర్స్ 14 నుండి 20 సంవత్సరాలు, సబ్ జూనియర్స్ 21 నుంచి 27 సంవత్సరాలు మరియు సీనియర్స్ 28 నుంచి 34 సంవత్సరాల వారి పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ నరసింహులు, ఆర్డీఓ పర్యాటక శాఖ రమణ ప్రసాద్, జిల్లా పర్యాటక శాఖ అధికారి జనార్దన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ గారి కలిసి అందజేశారు. అంతేకాకుండా ఉగాది ప్రతిభ పురస్కారాలను 10 మందికి ముఖ్య అతిథి చేతుల మీదుగా అందజేశారు. అందులో సాహిత్య రంగం నుండి శ్రీమతి డాక్టర్ కృష్ణవేణి, సంగీత రంగం నుండి సుధాకర్, అవధానం ఉప్పదడియా నుంచి భరత్ శర్మ, వాయిద్యం వెంకట్రామరెడ్డి, డాక్టర్ భారతి, డాక్టర్ ఉషా కళావత్, సామాజిక సేవ నుండి డాక్టర్ పైడి అంకయ్య, రాష్ట్రీయ సేవా సమితి బాలకృష్ణారెడ్డి, పర్యాటక పరిరక్షణ రంగం నుండి పాలేటి శివాజీ గారిని శాలువతో సత్కరించి జ్ఞాపికను, సర్టిఫికేట్ను అందజేశారు. ఈ సందర్భంగా జేసీ గారి పిలుపు అధికారులను మాజీ ఎమ్మెల్యే గారిని శాలువ కప్పి మొమెంటో అందజేసి సత్కరించారు. అనంతరం కవి సమ్మేళనం నిర్వహించారు. పలువురు ఉగాది విశిష్టతను, తెలుగు సంస్కృతి పాశ్చాత్యని వైభవంగా వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ శాఖ రామచంద్రారెడ్డి, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య, తిరుపతి నగరపాలక సంస్థ అమరయ్య, పర్యాటక దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన ఫెస్టివల్ మనం జరుపుకుంటున్నాం. ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను ఉగాది పచ్చడి గురించి. ఉగాది పచ్చడి అంటే మన లైఫ్లో ఉన్న అన్ని ఎమోషన్స్ దాంట్లో ఉన్నాయి. ఆనందం లేకుండా ఇబ్బంది ఉండదు, ఇబ్బంది లేకుండా ఆనందం ఉండదు. ఈ అన్ని ఎమోషన్స్, అన్ని ఫీలింగ్స్ సమానంగా ఒక్క విధంగా మనం అనుభవించాలి. ఇబ్బంది లేకుండా మన ఆనందం ఏం ఫీలింగ్ ఉండదు. Without sadness, without anger, what is happiness మనకి తెలియదు. సో ఇది అందరూ పిల్లలతో ఒక రిక్వెస్ట్. మన సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున అందరూ పిల్లలు వచ్చారు. అన్ని ఎమోషన్స్ మీ డైలీ లైఫ్లో ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి ప్రతి సంవత్సరాలు ఏమైనా వస్తే అది యాక్సెప్ట్ చేయాలి. అది యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి ప్రజా అందరి కోసం. మరియు మనం ఇక్కడ కలిసి ఇంకొకసారి జ్ఞానం, ఆనందం, ఆరోగ్యం, సంపద కోరుకుంటున్నాము. ఇంకొకసారి మీ అందరికీ ఉగాది బెస్ట్ విషెస్.